హలో అందరికీ. అసలు 1 వీక్ నుంచి ఇంట్లో పనులు అంటే అన్ని ఇన్ని పనులు కాదులేండి, చెప్పలేను అసలు. చిన్న బాబు 5 నెలల బాబుని చూసుకుంటూ ఇంట్లో పని, మళ్ళీ వచ్చి ఎక్స్ట్రా పండగ పనులని అవి ఇవి పెట్టుకొని చాలా టైర్డ్ అయిపోతున్నాను. అసలు ఎంత టైర్డ్ అవుతున్నానంటే మా అమ్మ ముందే చెప్పింది, ఉంటానులే ఉంటానులే అని చెప్పి వచ్చిందనమాట. అమ్మ నా దగ్గరే ఉనింది, 3 మంత్స్కే పంపించేశాను. ఏ నేను చేసుకుంటాను వెళ్ళు, నాకు నేనే చేసుకోవడం ఇష్టం అండి, అదొక బ్యాడ్ హ్యాబిట్ నాకు. నా తప్ప ఇంకెవ్వరు చేసినా నాకు నచ్చదు, ఏవి కానీ బాగలేదని అంటాను. వెళ్ళేటప్పుడు మా అమ్మ చెప్పింది, ఖచ్చితంగా చూడు నువ్వు ఏదో ఒక రోజు నన్ను పిలిపించుకుంటావు మళ్ళీ చేసుకోలేక అంటే, లేదు నేను చేసుకోగలనులే అని చెప్పాను. ఈ రోజు అయితే నాకు అసలు ఎలా ఉందంటే అండి, బాడీ పెయిన్స్. ఎంతైనా అమ్మ మన కోసం చెప్పినప్పుడు కొంచెమైనా వినాలి. నాలాగా మీరు మాత్రం చేయకండి. అమ్మ ఏదన్నా చేస్తానంటే ఖచ్చితంగా చేపించుకోండి. వాళ్ళు మన కోసమే చెప్తారు, మనం వినం. మనం వినమంటే వినం అంతే. వినకుంటే నాలాగే ఉంటారు.